Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I'm HAREESH REDDY, master trainer and mentor to I I T NEET EAPCET students. Today session వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ఇంటర్ విద్యార్థులకు సంబంధించి IPE సిలబస్ చేంజ్ అయిందని తెలుసు. NCERT సిలబస్ ఫస్ట్ ఇయర్ వాళ్ళకి ఎగ్జామ్ ప్యాటర్ను చేంజ్ అయిందని తెలుసు. ఇప్పుడు బుక్లెట్ కూడా డిఫరెంట్గా ఇస్తున్నారు. బుక్లెట్ కూడా లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఇంటర్ ఫస్ట్ ఇయర్ వాళ్ళకి బుక్లెట్ ఆన్సర్ షీట్ ఉంటుంది కదా, మీకు క్వశ్చన్ పేపర్ ఇస్తారు, ఒక బుక్లెట్ లాగా ఇస్తారనమాట. ఆ బుక్లెట్లో మనం ఆన్సర్స్ అన్నీ రాయాలి, ఓకేనా? సో అది కూడా చేంజ్ చేశారు, పేజెస్ని ఇంక్రీజ్ చేశారు. సో ఆ వివరాలు మీకు చెప్తాను. అండ్ పాస్ మార్క్స్ కూడా ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఇంతమందికి ఫిజిక్స్ కెమిస్ట్రీ ట్వంటీ వన్ మార్క్స్కి పాస్ ఉండే, physics twenty one chemistry twenty one మార్క్స్కి పాస్ మార్క్స్ ఉండే, సిక్స్టీ మార్క్స్ టోటల్గా. బట్ ఈసారి అది కూడా చేంజ్ చేశారు. ఫస్ట్ ఇయర్లో ట్వంటీ నైన్, సెకండ్ ఇయర్లో థర్టీ అలా పెట్టారనమాట. సో కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది ఎలాగో చాలామంది స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్కి, సార్ పాస్ మార్క్స్ ఎన్ని, తర్వాత ఏంటి ప్యాటర్న్ అంతా చేంజ్ చేశారంటే ఎలా అని. సెకండ్ ఇయర్ వాళ్ళకి, ఇప్పుడు ప్రస్తుతం సెకండ్ ఇయర్ చదివే విద్యార్థులకి ఏ చేంజెస్ లేవు, ఏ చేంజెస్ లేవు. లాస్ట్ ఇయర్ లాగానే మీరు as usual physics chemistry sixty sixty marks, maths pay two papers same. Second year వాళ్ళకి ఏం చేంజెస్ లేవు. ఇంటర్ ఫస్ట్ ఇయర్ వాళ్ళకి మాత్రమే చేంజెస్ ఉన్నాయి. ఆ చేంజెస్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. లాస్ట్ వరకు చూడండి, ఇంపార్టెంట్ పాయింట్స్ మీకు ఇస్తాను లాస్ట్లో, ఒకసారి చూడండి. Inter A P Andhra Pradesh I P only first year changes. Okay, second year గురించి నేను చెప్తాను లాస్ట్లో. ఆ పాయింట్స్ ఏంటి అంటే answer booklet thirty two pages ఇస్తున్నారు. Thirty two pages, last year twenty four పేజెసే ఉండే. ఎందుకు సార్ థర్టీ టూ పేజెస్ ఇస్తున్నారు అని అంటే ఫస్ట్ వన్ మార్క్ క్వశ్చన్స్ ఎక్కువ యాడ్ అయ్యాయి. One mark two marks already last year కూడా ఉండే, ఈసారి వన్ మార్క్ క్వశ్చన్స్ ఎక్కువ వచ్చాయి. అంటే ఈ ఆన్సర్స్ అన్ని రాయాలంటే మనకి ఎక్కువ ఆన్సర్ పేజెస్ కావాలి కాబట్టి అలా థర్టీ టూ పేజెస్ ఉన్నాయి. సార్ నేను థర్టీ టూ పేజెస్ కన్నా ఎక్కువ వాడితే అప్పుడేంటి అంటే అప్పుడు మీకు ఎక్స్ట్రా ఆన్సర్ షీట్స్ ఇస్తారు. మ్యాక్సిమం దాని లోపలనే కంప్లీట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ బాటనీ జువాలజీ సపరేట్గా ట్వంటీ ఫోర్ పేజెస్ బుక్లెట్ ఇస్తారు బాటనీ జువాలజీకి. బాటనీ అంటే నీకు క్వశ్చన్ పేపర్ ఒకటే ఉంటుంది, సెక్షన్ ఏ సెక్షన్ బి అని రెండు బుక్లెట్లు ఇస్తారు. సెక్షన్ ఏ క్వశ్చన్స్ అన్నీ ఒక బుక్లెట్ల, బాటనీ సెక్షన్ బి జువాలజీ అనుకుందాము, అది ఒక బుక్లెట్లో రాయాలి. సపరేట్ బుక్లెట్లు ఇస్తారు, అది ట్వంటీ ఫోర్ పేజీ బుక్లెటే. బాటనీకి ఒక బుక్లెట్, జువాలజీకి ఒక బుక్లెట్, బైపీసీ వాళ్ళకి సంబంధించి. Next science pass marks subject twenty nine first ఇయర్లో twenty nine science pass marks subjects twenty nine marks రావాలి. ఇంతకుముందుకు ట్వంటీ వన్ ఉండే కదా, ట్వంటీ నైన్ ఓకేనా పాస్ కావడానికి. సార్ మాకు పాస్ కూడా కాలేరు అనుకుంటున్నారా అని మీరు అనుకోవచ్చు, కానీ కొద్దిమంది స్టూడెంట్ సిచ్యువేషన్ హెల్త్ ఇష్యూస్ వలనో లేకపోతే ఓకే ఆబ్సెంట్ కావడం వలనో, ఇది కూడా ఇంపార్టెంటే, ఓకే తెలుసుకోవడం important. Twenty nine marks. Next first year syllabus N C E R T syllabus ఇస్తారు, చాలా బెనిఫిట్ ఇది NCERT సిలబస్. NCERT సిలబస్ అంటే ఈ ఫస్ట్ ఇయర్ చదివే పిల్లలకి జేఈ మెయిన్స్ రాసే వాళ్ళకి ఓన్లీ NCERT, NEET only NCERT, EAPCET ఇప్పుడు ఓన్లీ ఫస్ట్ ఇయర్ వాళ్ళకి. సెకండ్ ఇయర్ వాళ్ళకి ఏం చేంజెస్ లేవు. మళ్ళీ చెప్తున్నా, second year students no changes. Like last year ఎలానో ఈ సిలబస్ అండ్ ఎగ్జామ్ అన్నీ ఇప్పుడు ప్రస్తుతం సెకండ్ ఇయర్ చదువుతుంటారు కదా, వాళ్ళకి సేమ్, ఏం చేంజెస్ లేవు. But first year syllabus second N C E R T అయింది. ఈ ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ సెకండ్ ఇయర్కి వస్తారు కదా, అప్పుడు ఆటోమేటిక్గా మళ్ళీ సేమ్ ప్యాటర్న్. ఇక ఇప్పుడు ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ ఎలా అయితే రాస్తారో టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో సెకండ్ ఇయర్ కూడా అలానే కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు సెకండ్ ఇయర్ వాళ్ళు old method, okay, oh no changes. ఇది ఒకటి ఫస్ట్ ఇయర్ది. Next fifth point, point wise ఇచ్చాను. బట్ నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు ఫస్ట్ ఇయర్ చదువుతుంటారు కదా, ఫస్ట్ ఇయర్ టూ థౌజండ్ twenty సిక్స్లో ఫస్ట్ ఇయర్ ఐపీ ఎగ్జామ్స్ రాస్తారు. టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో సెకండ్ ఇయర్ రాస్తారు కదా అదే పిల్లలు టూ థౌజండ్ సెకండ్ ట్వంటీ సెవెన్లో. ఆ సెకండ్ ఇయర్ స్టూడెంట్స్కి ఏమవుతుంది అని అంటే చేంజెస్ ఉంటాయి మళ్ళీ. ఓకే, మొత్తం N C E R T syllabus same, maths two papers తీసేసి ఒక పేపరు అలా ఉంటుంది. చెప్తా ఆ పాయింట్స్ అన్నీ ఇక్కడ. ఇప్పుడు ఫస్ట్ ఇయర్ చదివే వాళ్ళకి ఓన్లీ చేంజెస్ ఫస్ట్ ఇయర్ గురించి. Maths hundred marks one paper. ఇంతకుముందుకు ఎలా ఉండే అంటే seventy five seventy five marks తోటి టూ పేపర్స్ ఉండే. బట్ ఈసారి ఏం చేశాడంటే hundred marks one paper one paper చేశారు ఫస్ట్ ఇయర్ వాళ్ళకి. Next physics eighty five marks, chemistry eighty five marks first year వాళ్ళకి. ఓకేనా? లాస్ట్ ఇయర్ సిక్స్టీ ఉండే, లాస్ట్ ఇయర్ వదిలిపెట్టండి ఇక మీరు ఇయర్ గురించి ఆలోచించి ఎయిటీ ఫైవ్ మార్క్స్ ఉండే. నెక్స్ట్ ఎయిత్ పాయింట్ వచ్చేసి maths, physics, chemistry, history, economy, polity, commerce thirty two page booklet ఇస్తారు. ఓకే, మెయిన్గా మన ఛానల్ టార్గెట్ వచ్చేసి ఎంపీసీ అండ్ బైపీసీ వాళ్ళకి సంబంధించిందే, ఐఐటి నీట్ ఎప్సెట్కి సంబంధించిందే కాబట్టి నేను అవి హైలైట్ చేస్తాను. మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీకి థర్టీ టూ పేజెస్ బుక్లెట్ ఇస్తారు. బాటనీ, జువాలజీకి ట్వంటీ ఫోర్ పేజెస్ బుక్లెట్ ఇస్తారు. ఇది తెలుసు కదా క్లియర్గా. నెక్స్ట్ క్వశ్చన్ పేపర్ ఒకటే క్వశ్చన్ పేపర్ ఇస్తారు. బాటనీ జువాలజీకి ఏబీ సెక్షన్స్ ఇస్తారు. ఓకే, అది ఒకటే సె కానీ ఆన్సర్ షీట్లు మాత్రం రెండు ఇస్తారు బుక్లెట్లు. నెక్స్ట్ రిమైనింగ్ అన్ని సబ్జెక్టులు ట్వంటీ ఫోర్ పేజెస్ బుక్లెటే ఉంటుంది. Next physics and chemistry eighty five marks కదా మొత్తము, వాటికి థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ చేస్తే twenty nine point seven five marks వస్తుంది. సార్ ఈ పాయింట్లలో ఎలా అంటే ట్వంటీ నైన్ మార్క్స్కి పాస్. సింపుల్ చెప్పాలంటే ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీకి ట్వంటీ నైన్ మార్క్స్కి పాస్. ఎయిటీ ఫైవ్ మార్క్స్ ఉన్న సబ్జెక్టుకి ఎన్ని మార్క్స్ రావాలంటే ట్వంటీ నైన్ మార్క్స్ వస్తే పాస్ అనమాట ఫస్ట్ ఇయర్లో. కానీ మ్యాక్సిమం ఎయిటీ ఫైవ్ టార్గెట్ పెట్టుకోండి, ఫుల్ స్కోర్ తెచ్చుకోండి. ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకి ఎప్సెట్లో వేటేజ్ ఉంటుంది, చాలా ఇంపార్టెంట్. ఓకే, ఈ వేటేజ్ కాపాడుతుంది ఒక్కొక్కసారి ఎప్సెట్లో. అదేంటి మా టార్గెట్ జేఈ మెయిన్స్ కదా, దాంట్లో కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ రావాలి సెకండ్ ఇయర్. మీకు పర్సంటేజ్ ఉంటేనే అడ్ ఐఐటి సీట్ ఇవి ఉంటాయి. సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఎబో రావాలి, seventy five percentage. So I P E is very important. ఇలా వన్ మార్క్ టూ మార్క్స్ ఇవి ఉండడం వల్ల మీరు I P E preparation is equal to almost objective preparation కూడా వచ్చేసినట్లు చాలా బెనిఫిట్. కష్టం ఐపీ పాస్, ఐపీని క్రాక్ చేయడం, ఐపీలో సక్సెస్ కావడం, ఫుల్ స్కోర్ తెచ్చుకోవడం ఈసారి కష్టం ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకి ఫస్ట్ ఇయర్లో. కానీ బెనిఫిట్ ఎక్కడ అంటే ఆబ్జెక్టివ్ ఎగ్జామ్స్కి బెనిఫిట్, వన్ మార్క్ క్వశ్చన్స్ కోసం మీరు అన్నీ చదువుతారు, సో చాలా బెనిఫిట్ ఉంటుంది. నెక్స్ట్ అయితే ఇక్కడ ఒక ఒక పాయింట్ ఉంది, ఇక్కడ కొద్దిమంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. సెకండ్ ఇయర్లో థర్టీ మార్క్స్కి పాస్, సెకండ్ ఇయర్లో థర్టీ మార్క్స్కి పాస్. ఫస్ట్ ఇయర్లో ఫిజిక్స్ కెమిస్ట్రీకి eighty five thirty twenty nine మార్క్స్కి పాస్, సెకండ్ ఇయర్లో థర్టీ మార్క్స్కి పాస్. ఓకే, ఇలా పెట్టారనమాట, థర్టీ మార్క్స్కి పాస్. ఓవరాల్గా ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ కలిపి మీకు ఫిజిక్స్లో ఫిఫ్టీ నైన్ మార్క్స్ రావాలి. First year twenty nine, second year thirty, fifty nine వస్తే మీరు పాస్ అయినట్లు. కెమిస్ట్రీ కూడా అంతే. ఓకేనా? ఇక్కడ ఒక పాయింట్ ఉంది, పేపర్లో దాన్ని చూసి కొంతమంది కన్ఫ్యూజ్ అయ్యారు. టూ ఇయర్స్ కలిపి థర్టీ ఫైవ్ పర్సెంటేజ్కి ఎంత fifty nine point five marks రావాలి యాక్చువల్గా, కానీ హాఫ్ మార్క్ తీసేసి ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ కలిపి ఫిఫ్టీ నైన్ మార్క్స్ రావాలి. ఒక సబ్జెక్ట్ తీసుకోండి, first year physics second year physics కలిపి మీరు ఫిఫ్టీ నైన్ మార్క్స్ తెచ్చుకుంటే మీరు పాస్ అనమాట ఫిజిక్స్లో. కెమిస్ట్రీ కూడా అంతే. ఓకే, కెమిస్ట్రీ కూడా ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ కలిపి ఫిఫ్టీ నైన్ మార్క్స్ రావాలి, వస్తే మీరు పాస్. అలా పెట్టుకోండి. ఫస్ట్ ఇయర్లో ట్వంటీ నైన్, సెకండ్ ఇయర్లో థర్టీ వస్తే ఆటోమేటిక్గా ఫిఫ్టీ నైన్ కదా. మీ టార్గెట్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ అలా పెట్టుకోండి సింపుల్గా, అంటే బాగా కష్టపడితే వస్తుంది. Next second year in second next second year practicals thirty marks ఉంటాయి కదా, ఆ థర్టీ మార్క్స్కి పాస్ మార్కులు ఉంటాయి. అందులో టెన్ పాయింట్ ఫైవ్ నుండి లెవెన్కి ఇంక్రీజ్ చేశారనమాట, లెవెన్ మార్క్స్కి పాస్. ఎందుకు సార్ హాఫ్ మార్క్ ఇంక్రీజ్ చేశారంటే ఇక్కడ థీరీలా హాఫ్ మార్క్ తగ్గించారు కదా, థీరీలా ఫిఫ్టీ నైన్ పాయింట్ ఫైవ్ అంటే ఫిఫ్టీ నైనే ఇచ్చారు మనకు, ఫిఫ్టీ నైన్ వస్తే పాస్ అంటున్నారు కదా. కాబట్టి ప్రాక్టికల్స్లా టెన్ పాయింట్ ఫైవ్ నుండి లెవెన్ మార్క్స్ వచ్చేలా చెప్తున్నారనమాట. ప్రాక్టికల్ ఫైనల్గా ప్రాక్టికల్ మార్క్స్ లెవెన్ రావాలి, లెవెన్ వస్తే మీరు పాస్. ప్రాక్టికల్ మ్యాక్సిమం పాస్ చేస్తారు కాలేజ్ వాళ్ళు, ఏం టెన్షన్ లేదు. కాకపోతే ఎవరైనా స్క్వాడ్స్ వచ్చి స్ట్రిక్ట్ చేసినప్పుడు ఇబ్బంది అవుతుంది. ఫస్ట్ ఇయర్ టోటల్గా thirty five percentage must. First ఇయర్లో మీకు అన్నీ కలిపితే థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ రావాలన్నమాట. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఒక సబ్జెక్ట్లో హయ్యెస్ట్ మార్క్స్ వచ్చి ఇంకొక సబ్జెక్ట్లో థర్టీ మార్క్ పర్సెంటేజ్ మార్క్సే వచ్చినాయి అనుకో, అయినా పాస్ చేస్తారు. ఒక సబ్జెక్ట్లో హయ్యెస్ట్ వచ్చినాయి, ఇంకొక దాంట్లో థర్టీ ఫైవ్ రాలేదు, థర్టీ ఫైవ్ కన్నా తక్కువ థర్టీ వచ్చింది, అయినా పాస్ చేస్తారు. ఆ బెనిఫిట్ ఉంటుంది. ఓకే, సో మీరు మార్కులు ఎక్కువ తెచ్చుకోనికే ప్రయత్నించండి. Next geography conduct seventy five marks conduct చేసి ఎయిటీ ఫైవ్కి క్యాలిక్యులేట్ చేస్తారు. ఓకే, ఇది ఓకేలేండి, other than M P C BiPC just information ఇస్తుంది అంతే. మన ఛానల్ టార్గెట్ మెయిన్గా బైపీసీ అండ్ ఎంపీసీ స్టూడెంట్స్కి main benefit. One mark two mark క్వశ్చన్స్కి నో ఛాన్స్, చాయిస్ అస్సలు ఉండదు చూడండి. Next zoology forty two marks ఇస్తారు, botany forty three marks question paper, total eighty five కదా, botany forty three marks. Next group మనకు ఫైవ్ సబ్జెక్ట్ ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉంటుందంటే ఫైవ్ సబ్జెక్ట్స్తో పాటు ఒకటి ఎక్స్ట్రా సిక్స్త్ సబ్జెక్ట్స్ తీసుకోవచ్చు. సిక్స్త్ సబ్జెక్ట్ తీసుకొని మీరు ఒకవేళ ఫెయిల్ అయినా నో ప్రాబ్లం, ఫైవ్ సబ్జెక్టులో పాస్ అయితే మీకు పాస్ మేమో వచ్చేస్తుంది. ఓకే, ఫైవ్ సబ్జెక్ట్స్లో పాస్ అయితే మీకు పాస్ మేమో వచ్చేస్తుంది. ఒకవేళ ఈ సిక్స్త్ సబ్జెక్ట్ కూడా నేను ఆప్షనల్గా తీసుకున్నా, నేను దీంట్లో కూడా పాస్ అయితే అంటే మీకు సపరేట్ మెమో ఇస్తారు. ఓకే, సో ఇది ఒకటి. నెక్స్ట్ నెక్స్ట్ జేఈ మెయిన్స్లో ఫైవ్ సబ్జెక్ట్స్ ఉండాలి మినిమంగా, like C B S E type. Sixteenth point వచ్చేసి first year five point three five lakhs students apply చేస్తున్నారు, ఆ రాస్తున్నారు. Second year five point five thousand student five lakhs five thousand students రాస్తున్నారు. టోటల్గా ten lakhs forty thousand students first year second year కలిపి. ప్రజెంట్ సెకండ్ ఇయర్ స్టూడెంట్స్కి నో చేంజెస్ చూడండి, ఏం చేంజెస్ లేదు, ఇదైతే గుర్తుపెట్టుకోండి. Next present first year and వీళ్ళు సెకండ్ ఇయర్ కంటిన్యూ అవుతారు కదా, టోటల్ ఎగ్జామ్ చేంజ్ అయింది, NCERT సిలబస్ వచ్చింది, ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మన ఛానల్ తరపు నుంచి మన ఛానల్ తరపు నుంచి ఇంటర్ ఐపీ ఉంది కదా, ఇంటర్ ఐపీ ఆల్రెడీ ఇంతకుముందు కూడా అనౌన్స్ చేశాను. కౌన్సిలింగ్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయినాయి అన్నీ, జేఈ, ఎప్సెట్, నీట్ అన్నీ కంప్లీట్ అయ్యాయి. ఇప్పుడు only inter present second year చదివే విద్యార్థులు, ఫస్ట్ ఇయర్ చదివే విద్యార్థులే నా target. I P questions important, maths, physics, chemistry first year and second year I P important questions నేను ఇస్తాను. ఆల్మోస్ట్ మీకు కూడా మీ ఫ్యాకల్టీ ఇస్తారు, నేను కూడా కొంత నా వేలో నేను ఎక్స్ప్లెయిన్ చేసి ఇలా రాయండి మీకు ఫుల్ స్కోర్ వచ్చే పాసిబిలిటీస్ ఉంటుందని చెప్తుంటాను. ఖచ్చితంగా మీకు కొన్ని పాయింట్స్ అన్నా అరే ఇది ఇలా ఆలోచించి ఇలా ప్రిపేర్ అయితే బెటర్ కదా అని అనిపి తెలుస్తుంది. ఓకే, అన్ని క్వశ్చన్స్ మీకు ఇస్తాను. నెక్స్ట్ జేఈ మెయిన్స్, ఎప్సెట్, నీట్ ఎగ్జామ్కి సంబంధించి important topics, tricks, tips, physics, chemistry, maths. ఎంపీసీకి సంబంధించి, బైపీసీ అంటే ఫిజిక్స్ కెమిస్ట్రీకి సంబంధించి ఇంపార్టెంట్ ట్రిక్స్, టిప్స్ అన్నీ ఇస్తాను. అండ్ కౌన్సిలింగ్ ప్రాసెస్ మీద ఫుల్ కమాండ్ ఉంది, ఫుల్ వర్క్ చేసి చెప్తున్నా. ఎన్ని మార్క్స్ వస్తే ఏ కాలేజీలో వస్తే ఆ కాలేజ్ బెటరా కాదా, కాలేజీలో ఫీజు ఉంటుందా ఉండదా, హాస్టల్ ఫీజు, హాస్టల్ ఎలా ఉంటుంది, గర్ల్స్కి హాస్టల్ బెటరా కాదా, బాయ్స్కి ఇది బెటరా కాదా, అలా వెరీ క్లియర్గా చెప్పగలుగుతా. College list up to joining వరకు and fee structure all I will explain. మన ఛానల్ నుంచి అన్ని డీటెయిల్డ్గా వస్తుంది. కావాలంటే మీరు వీడియోస్ కూడా చూడండి ఒకసారి. అంటే EAPCET counselling, JEE Mains counselling and up to JEE Mains C SAB వరకు, నీట్ లాస్ట్ రౌండ్ వరకు, స్ట్రే వేకెన్సీ రౌండ్ వరకు మీకు ఫుల్ క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను, మీకు ఫుల్ ఐడియా ఇస్తాను. మన ఛానల్ ఫాలో అయితే మీకు ఈజీగా కౌన్సిలింగ్ కూడా బ్రేక్ ఏమంటారు పార్టిసిపేట్ చేయొచ్చు, ఏ డౌట్ లేకుండా. ఎటువంటి ఛార్జెస్ లేవండి. ఓకే, కౌన్సిలింగ్ అని అది ఇది అని ఏం ఛార్జెస్ ఏం లేవు. మన ఛానల్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకి ఫ్రీగానే ఇస్తాం మొత్తం. నెక్స్ట్ బెస్ట్ మెథడ్, ఇప్పుడు కొద్దిమంది సెకండ్ ఇయర్ చదివే వాళ్ళకి NCERT పర్ఫెక్ట్గా చదవండి and P Y Q questions four five times revise చేయండి లాస్ట్ టెన్ ఇయర్స్వి. అండ్ మన ఛానల్ నుంచి షార్ట్ నోట్స్, ఫార్ములాస్ని అప్లోడ్ చేస్తున్నా. ఓకే, రీసెంట్గా ఫిజిక్స్ మూమెంట్ ఆఫ్ ఇనర్షియా ఫార్ములాస్ని అప్లోడ్ చేశాను, అలా చేస్తాను. అండ్ సీట్ పర్పస్ ఇది ఫాలో అయితే NCERT, P Y Q, short notes, formulas పర్ఫెక్ట్గా ఫాలో అయితే మీకు జేఈ మెయిన్స్లో కానీ, ఎప్సెట్లో కానీ, నీట్లో కానీ సీట్ వస్తుంది మినిమంగా. ఇక టాప్ కాలేజ్ అయినా మినిమంగా మినిమంగా ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంటేజ్ అబోవ్ ఇక సీట్ వచ్చేలాగా జేఈ మెయిన్స్ ఏదో ఒక ఎన్ఐటి, ట్రిపుల్ ఐటీలలో అడ్వాన్స్డ్కి నేను తర్వాత దాన్ని అడ్వాన్స్డ్ స్పెషల్ క్లాసెస్ పెట్టి అప్లోడ్ చేస్తాను వీడియోస్. ఏ డబ్బులు లేవండి. First of all okay, mains, EAPCET, NEET point of view N C E R T, P Y Q, short notes, formulas అయితే వీటిని ఈజీగా క్రాక్ చేయొచ్చు. ఓకేనా my dear students? మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవుతుండండి. అప్ టు మీరు కౌన్సిలింగ్లో సీట్ వచ్చినంత వరకు బీటెక్ లేదా ఎంబీబీఎస్ లేదా అగ్రికల్చర్, హార్టికల్చర్, వెటర్నరీ ఏదైనా సరే అందులో ఎంపీసీ, బైపీసీ స్టూడెంట్స్ మీకు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో జాయిన్ అయినంత వరకే నేను ఫుల్ గైడెన్స్ అండ్ క్లాసెస్ కూడా అప్లోడ్ చేస్తాను. ఫాలో అవుతుండండి. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best student. జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి.